హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను guttivankay curry చూయించబోతున్నానండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలామందికి ఇష్టమైన డిష్ ఇది. ఈరోజు నేను సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈ guttivankay curry ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలి. గుత్తి వంకాయలకి నేను ఇలా చాలా చిన్న చిన్న వంకాయల్ని తీసుకున్నానండి, బాగుంటుందని. వీటిని ఇలా 4 చెక్కలుగా చేసుకోవాలి. మొదలు దగ్గర ఊడిపోకుండా ఇలా జస్ట్ 4 చెక్కలుగా చేసుకొని పుచ్చులేమన్నా ఉన్నాయేమో చూసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకోవాలి. అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఈలోపు మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4 పెద్ద సైజ్ టమోటాలను తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులోనే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను నేను. కరివేపాకు కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను, తినటానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకొని ఒకసారి తిప్పుకుందాము. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి వంకాయ ముక్కల్ని. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. వంకాయ చాలా త్వరగా ఉడికిపోతుందండి. చూడండి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందాక మనకి ఆయిల్ మిగిలిపోయింది కదా, ఆ ఆయిల్లోనే స్టవ్ ఆన్ చేసి పోపు పెట్టుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి వేయించుకుందాము. నేను కరివేపాకు జస్ట్ 4-5 రెబ్బలు వేస్తున్నానండి, ఇందాక గ్రేవీలో వేశాను. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని వేసి వేయించుకోవాలి. ఇలా గ్రేవీని కూడా కాసేపు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న vankay ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. ఒక్కసారి అన్నీ సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకొని ఏమైనా తగ్గితే యాడ్ చేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే నోరూరించే guttivankay curry రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా ఈ కర్రీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.